హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మనది డైలీ వ్లాగ్ అనమాట. డైలీ వ్లాగ్లో ఈరోజు స్పెషల్ weekend vlog. Weekend ఏం చేసాము, ఎలా గడిచిపోయింది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇంకో ఇంకా ఏంటంటే నేను ఇంకా బేబీకి కొన్ని న్యూ ప్రోడక్ట్స్ ఏం తీసుకున్నాను, దానివల్ల యూజెస్ ఏంటి, మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి, నేను ఎలా యూస్ చేసుకుంటున్నాను, నాకు ఎలా సహాయపడ్డాయి అన్నీ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. అంతవరకు ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఒకవేళ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. పాత వాళ్ళు కొంచెం లైక్ షేర్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా ఈ చికెన్, మామూలుగా చికెన్ తెచ్చుకొని నిన్న కర్రీ చేసుకున్నాం, మిగిలిపోయిన ముక్కలతో ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఇలాంటి ఫ్రై చేసుకోవాలనుకుంటే చికెన్ని నైటే నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ చేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతుంది. ఇది కొత్తగా మామూలుగా ఏం యాడ్ చేయకుండా సాల్ట్ ఇంకా పసుపు యాడ్ చేసి వాటిని ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేశాను. ఇప్పుడు గరం మసాలా, పుదీనా పౌడర్, సో ఇంకా జీరా పౌడర్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మసాలాలు, నెక్స్ట్ కారం కూడా కొంచెం యాడ్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇది కొన్ని ముక్కలే కాబట్టి నేను చిన్నగా చేస్తున్నాను. అంటే సపరేట్గా ఏం లేకపోతే అన్నంలో సైడ్ చేసుకోవడానికి. ఆ రోజు టమాటో రసం చేసిన దాంతోపాటు సైడ్కి ఇలా ఫ్రై చేసుకుందామని, ఎండాకాలం కదా. సో ఇందులో నేను చూపించలేకపోయాను ఫోన్. ఇందులో లాస్ట్కి ఏం చేయాలంటే సోయా సాస్ యాడ్ చేయాలి. పైన సోయా సాస్ యాడ్ చేసి ముక్కలు అన్నీ ఉడికిన తర్వాత మాత్రమే లాస్ట్కి సోయా సాస్ అనమాట. టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. సోయా సాస్ యాడ్ చేసి దాని మీద కొంచెం ఇంకా మనకు తెలుసు కదా లాస్ట్ కొత్తిమీర ఇంకా స్ప్రే ఇట్లా చల్లేసుకుంటే ఇంకా చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చాలా రోజుల తర్వాత పాపని బయటికి తీసుకెళ్తున్నాను అనమాట. ఇంట్లోనే కొన్ని పనులు జరుగుతున్నాయి, సో దానివల్ల ఆమెకి Weekend లేదు. హాలిడేస్ వచ్చినా కానీ, హాలిడేస్ అంటే సిబిఎస్సికి స్కూల్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత టెన్ డేస్ ఉంటాయి కదా, ఆ టెన్ డేస్ ఇంట్లోనే ఉంది. మళ్ళీ ఏప్రిల్లో స్టార్ట్ అవుతాయి కదా, సో ఖాళీ ఎందుకని ఒకసారి Weekend ఇలా బయటికి తీసుకుందామని చాలా రోజుల తర్వాత బయటికి వెళ్తుంది, ప్లేకి వెళ్తుంది అనమాట. చిన్న పాప ఇప్పుడు తీసుకురాలేం కాబట్టి అత్తమ్మ దగ్గర ఉంచేసాము. తిను ప్లే వెళ్తాను వెళ్తాను అంటుంది కానీ ఆడేది లేదు పెట్టేది లేదు, కొంచెం భయం ఎక్కువ అనమాట. ఇది చూడు బాల్స్ ఎలా మెల్లగా నడుస్తుందో, కాషియస్గా ఆడుతుంది. అందరి పిల్లలు మాత్రం ఏదైతే అదైంది, దెబ్బలు తగిలితే తగలని అన్నట్టు ఆడతారు. అవి చూడు జంప్ చేయండి అంటే ఏదో మాట వరుసకి ఇలా కాలు కింద పెట్టి జంప్ చేస్తుంది, ఫ్రీగా జంప్ చేయదు. వాడు చూడండి ఎలా ఎగురుతున్నాడు. మా పాప చూడండి ఎంతో కాషియస్గా మెల్లగా చేస్తుంది జంపింగ్. మా పాప అరగంట సేపు ఇక్కడ ఆడుకునే లోపు మేము కూడా కొన్ని గేమ్స్ ఆడదామని ఇంకా వెళ్ళామన్నమాట. మనం గెలుచుకున్న దానికంటే పోగొట్టుకోవడమే ఎక్కువ ఉంది అనుకోండి అందులో, అది వేరే విషయం. ఇక్కడ చూడండి ఎలా డ్యాన్స్ చేస్తుందో.
మేము ఏదైనా పెద్ద గేమ్ ఆడేస ఆడేద్దాం అనేసరికి ఎవరో ఒకరు వచ్చి పక్కన నిల్చుంటారు అక్కడ, వాళ్ళు మానిటర్ చేయడానికి. మరి ఏం చేస్తారో, ఏం ట్రిక్ ప్లే చేస్తారో, వాళ్ళు వచ్చేసరికి మన గేమ్ మాత్రం ఖతం అయిపోతుంది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోండి. ఇక్కడ ఏదో జరుగుతుంది, ఒక అంటే ఒక ఆమె పిల్లలందరూ పిలిచి ఏదైనా పార్టిసిపేట్ చేస్తావా అని అనింది. మాకు అంత టైం లేదు, చిన్న పాపని ఇంకొక గంటనే ఆమెను బేర్ చేయగలుగుతారు వాళ్ళు. సో తొందరగా ఇంటికి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాము. ఇది వచ్చేసి ఇది ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను, ఇది ఫస్ట్ క్రైలోనే ఇది కూడా తీసుకున్నాను. ఇది వేరే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో చూస్తే ఎంత ఉందనుకున్నారు, one eighty two hundred minimum ఉంది. నేను ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కే. క్వాలిటీ చూడండి, ప్లాస్టిక్ క్వాలిటీ. ఇది తెలుసు కదా, మనం ఏదైనా ఫుడ్ ఇన్సర్ట్ చేసి బేబీకి ఫీడ్ చేయొచ్చు. సో అవి ఇవి నోట్లో పెట్టుకునే బదులు ఈ నిబ్లర్ తీసుకున్నాను, నోట్లో పెట్టుకుంటే పెట్టుకొని అని. కానీ దీన్ని అసలు యూజ్ చేయట్లేదు, ఆ నిబ్లర్ పెద్దగా ఉంది సైజు అందుకే. కానీ క్వాలిటీ అయితే బాగానే ఉంది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేస్తా అంటే వెళ్ళి ఫస్ట్ క్రైలో వెళ్ళి నిబ్లర్ అని కొడితే మీకు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. I hope మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ ప్రోడక్ట్, ఒకవేళ పర్చేస్ చేస్తే కనుక. ఒకవేళ ప్రోడక్ట్ లింక్ కావాలంటే మీరు కమెంట్లో అడిగితే నేను డిస్క్రిప్షన్లో నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను అనమాట. ఇంకో ప్రోడక్ట్ ఏంటంటే మ్యాట్. ఇప్పుడు మాకు ఫిఫ్త్ సిక్స్త్ మంత్ పడేసరికి ఇంకా అన్నప్రసన్న జరుగుతుంది, సో పాకాలి. సో మాకు ప్రాక్టీస్ ఉండాలంటే కింద ఒక మ్యాట్ ఉండాలి. సో ఇది తీసుకున్నాను, ఇది మీషోలో తీసుకున్నాను. ఇది కూడా మంచి ప్రైస్లోనే వచ్చింది నాకు, వెతికి వెతికి మరీ తీసుకున్నాను. మంచి క్రాస్ దుప్పట్లానే ఉంటుంది. సో ఇది మ్యాట్. ఇంకా దీని మీద ఇంకో మ్యాట్, వాటర్ ప్రూఫ్ మ్యాట్ కూడా తెచ్చాను అనమాట. బేబీస్ కోసం ఉంటుంది కదా ఇది. అది చూ ఇది కూడా పెద్ద size, large size, small size కాదు. సో ఇది కూడా మంచి కాస్ట్లోనే, ఇది కూడా సేమ్ మీషోలోనే తీసుకున్నాను. దీని సైజు మామూలుగా నేను ఫోటోషూట్ చేసిన మీరు చూసుంటే అలా ఉంటుంది. ఇలా దీని ఫ్రంట్ బ్యాక్ అనమాట, ఫ్రంట్ ఇలా వస్తుంది, బ్యాక్ ఇలా వస్తుంది. సో ఇది కూడా ఓకే, క్వాలిటీ బాగానే ఉంది, అంటే ఇప్పటి వరకు బాగానే మెయింటైన్ అవుతుంది. సో ఇది ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే డైపర్స్ యూజ్ చేసే వాళ్ళకి అవసరం అవ్వకపోవచ్చు. కానీ ఇది ఎక్కువ మనం ఇలా క్లాత్స్ యూజ్ చేసినప్పుడు బెడ్ మీద కూడా బెడ్ సైజ్ కూడా వచ్చేస్తుంది అనమాట ఈజీగా. సో దీని మీద వేసి రోజు పాకించడానికి ట్రై చేస్తున్నాం అనమాట, వస్తువు చూసి దగ్గరికి రామ్మా అని. సో ఇలా ముందు పెట్టి ట్రై చేస్తున్నాం. తను వస్తుంది కానీ వస్తువుల మీద అంత కాన్సన్ట్రేట్ చేయట్లేదు, చేతికి ఇస్తే మాత్రం పట్టుకుంటుంది. సో అది ఓకే. నైట్ పూట బెడ్ మీద మాత్రం ఎక్కువ పాకేస్తుంది అనమాట. సో ఇలా కింద వేస్తే ఇంకొంచెం స్లో ఉంది, ఎప్పుడు పాకుతుందో
చూడాలి. అంతవరకు మీరు అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అప్డేట్లో ఉండడానికి నోటిఫికేషన్ బెల్ క్లిక్ చేయండి. Thank you for watching. ఎంతవరకు ఒకవేళ వీడియోని కంప్లీట్గా చూస్తే thank you very much.